హాయ్ అండి, అందరూ బాగున్నారండి. ఈరోజు మీకు ఎన్ని రోజుల నుంచో వీడియోస్ వస్తాయి వీడియోస్ వస్తాయని చెప్తున్నాను కదా. ఈరోజు ఎంగేజ్మెంట్కి వెళ్తున్నామండి. రాజమండ్రి వెళ్తున్నాం అనమాట. అది మా చెల్లి వాళ్ళ అబ్బాయిది ఎంగేజ్మెంటు. తను బీటెక్ కంప్లీట్ అయ్యి అమెరికా వెళ్ళి అక్కడ కూడా ఒక టూ ఇయర్స్ చదువు అయిన తర్వాత జాబ్ వచ్చిందనమాట. ఇప్పుడు మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది తనకి. అయితే తను హై అమెరికాలోనే ఉన్నాడు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా అమెరికాలోనే ఉన్నారండి. మేము మట్టుకి రాజమండ్రి వెళ్తున్నాము, అక్కడే అనమాట ఎంగేజ్మెంటు. అయితే మీకు అక్కడ కూడా చూపిస్తాను మొత్తం ఎలా జరిగింది ఏంటి అనేది అంతా కూడా మన ఛానల్లో వీడియో వస్తుందండి. అయితే నేను అక్కడికి వెళ్ళడానికి ఇలా రెడీ అయ్యాను చూడండి. ఈ శారీ అయితే ఎంగేజ్మెంట్ కోసం అనేసి తీసుకున్నాను. మీకు నచ్చిందండి, ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. నేనైతే ఇలా రెడీ అయ్యాను. హారం ఒకటి వేసుకోవాలండి, ఇంకా అన్నీ వేసేసుకున్నాను. హారం కూడా కొత్తది తీసుకున్నాను నేను, అది మీకు చూపిస్తాను. ఇవి చెవులి జత అనమాట వాటిది. ఈ విధంగా రెడీ అయ్యాను. ఎలా రెడీ అయ్యాను అనేది కామెంట్ చేయండి. అలాగే మొత్తం మన ఛానల్లో ఎంగేజ్మెంట్ అంటే షాపింగు, అలాగే ఎంగేజ్మెంట్ ఎలా జరిగింది ఏంటి అన్నీ కూడా ఒక్క వన్ బై వన్ మన ఛానల్లో వస్తాయండి. తప్పనిసరిగా చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, ఓకేనండి. నా శారీ ఎలా ఉందో చెప్పండి. ఇదిగోనండి, గ్రీన్ వచ్చిందనమాట, కాపర్లో గ్రీన్ వచ్చిందనమాట. నాకు అసలు కాపర్ అంటే ఇష్టం ఉండదు అని చెప్పేసి అంటూ ఉంటాను కదా, కానీ ఈ శారీ తీసుకున్నానండి. మా వాళ్ళందరికీ అంటే మా అమ్మాయికి మా సిస్టర్కి అందరికీ నచ్చిందనేసి ఈ చీర తీసుకున్నాను. ఇది ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మీకు తెలిసిన వారందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, ఓకేనండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ వస్తాయి, మిస్ అవ్వకుండా చూడండి.